నేను విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ ఇచ్చాను నేను ఉంటే ఒక సంవత్సరంలో పూర్తయ్యేది వీళ్ళు వచ్చారు మొత్తం మార్చారు మార్చారు ఏమనో వచ్చిందంటే రాలేదు మళ్లీ నేనే వచ్చి దాన్ని పూర్తి చేసే పరిస్థితి ఇప్పుడు వచ్చింది రాబోయే రోజుల్లో ఈ రోజు ఇంకొక విషయం కూడా గుర్తు పెట్టుకోవాలి ఒకప్పుడు రామ్మోహన్ నాయుడు గారి తండ్రి నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి శ్రీకాకుళానికి ఉద్ధానానికి నీటి తీసుకొచ్చారు ఈ రోజు మళ్లీ రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి కాబోతుంది అది శుభ పరిణామం ఈ జిల్లాలకి ఈ రోజు కేంద్రంలో ఇద్దరు మంత్రులుంటే ఒక కేబినెట్ మినిస్టర్ ఉంటే ఆ కేబినెట్ మినిస్టర్ ని నేను రామ్మోహన్ నాయుడుకి ఇచ్చానంటే ఈ రోజు నేను ఇచ్చిన తర్వాత నిన్న ఢిల్లీకి పోతే కూడా మీ రామ్మోహన్ నాయుడు అండి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు చాలా బాగా పనిచేస్తున్నాడు అభివృద్ధి అభినందించే పరిస్థితికి వచ్చారు ఒక యువకుడు ఉత్సాహవంతుడు నేను అందుకే అడిగా రామ్మోహన్ నువ్వు చదువుకున్నావు పర్దు యూనివర్సిటీగా చదివావు శ్రీకాకుళం అభివృద్ధి కాకపోతే నీ డిగ్రీ వాపస్ ఇవ్వాల్సి వస్తుందని ఇప్పుడే చెప్పా నాకు ఒక నమ్మకం ఉంది